హలో ఫ్రెండ్స్, మన Telangana Roots Media ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ప్రకృతిలోని ఒక అద్భుతం గురించి. చూడండి, ఇది ప్రపంచంలోనే అతి చిన్న పక్షుల్లో ఒకటి హమ్మింగ్ బర్డ్. చిన్నదైనా చురుకైనది, ఎగురుతూ తేనె పీలుస్తూ గాల్లో తేలుతూ ఉంటుంది. అది వెనక్కి కూడా ఎగరగలదని తెలుసా? అలా చేయగలిగే పక్షి ప్రపంచంలో ఇది మాత్రమే. ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూస్తున్నది హమ్మింగ్ బర్డ్ కట్టిన గూడు. చూసారా ఎంత అందంగా, ఎంత సున్నితంగా కట్టిందో? ఈ చిన్న గూడు చెట్టు ఆకుల మధ్య కేవలం కొద్ది తంతులతో తయారవుతుంది. ఇది పత్తి తంతులు, పొడి చెట్టు తొక్కలు, చిన్న ఆకులు, ఇంకా సాలీడు జాలాలతో కట్టుకుంటుంది. చిన్న చంచుతో ఒక్కో ముక్క తీసుకొని బలంగా అతికిస్తూ చివరికి గుడ్డు పెట్టడానికి సరిపోయేంత బలమైన గూడు కడుతుంది. దీని గూడు సైజు కేవలం ఒక నాణెం లాంటి సైజులో ఉంటుంది. కానీ ఆ చిన్న గూడు లోపల ఒక కొత్త జీవం పుడుతుంది. హమ్మింగ్ బర్డ్ ఆడపక్షి ఒకసారి రెండు చిన్న గుడ్లు మాత్రమే పెడుతుంది. వాటిని ఎంతో ప్రేమగా కాపాడుతుంది. తల్లి రోజంతా వాటిని తన రెక్కల వేడితో ఇస్తూ కూర్చుంటుంది. చిన్న పురుగులు, తేనె తెగుళ్లను తీసుకొచ్చి పిల్లలకు ఆహారంగా ఇస్తుంది. కొన్ని రోజుల తర్వాత ఆ గుడ్లు పగిలి చిన్న చిన్న పిల్లలు పుడతాయి. మొదటి తల్లి రెక్కల క్రిందే ఉంటాయి. ఆ తరువాత కొద్ది కొద్దిగా రెక్కలు ముడుస్తూ ఎగరడం నేర్చుకుంటాయి. మొదటిసారి గాల్లోకి ఎగిరే ఆ క్షణం నిజంగా ప్రకృతిలోని ఒక గొప్ప అద్భుతం. చిన్న గూడు నుంచి పుట్టిన ఆ పక్షి మనకు చెబుతుంది ఏంటంటే, ఎంత చిన్నదైనా మనం కష్టపడి ఏదైనా సాధించగలం. ప్రకృతిలో ఇలాంటి ఎన్నో అద్భుతాలు మన చుట్టూ ఉన్నాయి. మన కళ్ళతో చూస్తే మన మనసు తేలిపోతుంది. కాబట్టి మనం ఈ ప్రకృతిని ప్రేమిద్దాం, కాపాడుదాం. ఎందుకంటే ప్రకృతే మన నిజమైన గురువు. హమ్మింగ్ బర్డ్ కేవలం ఒక చిన్న పక్షి కాదు, అది ప్రకృతిలోని ఓ మాయాజలం. రోజంతా గాల్లో ఎగురుతూ పుష్పాల నుండి తేనె పీలుస్తూ జీవిస్తుంది. చిన్న రెక్కలతో సెకనుకు 50 సార్లు ఎగురుతుంది. ఆ వేగం చూసిన వారికి ఎవరికైనా ఆశ్చర్యమే. ఈ చిన్న జీవి ప్రతి పూలను సందర్శించి తేనె పీలుస్తూ తద్వారా పూల పరాగ సంపర్కంకి సహాయం చేస్తూ ఉంటుంది. అంటే మన ప్రకృతిలో కొత్త పూలు, మొక్కలు పుట్టడానికి ఇది కారణమవుతుంది. చిన్నదైన ఈ పక్షి ప్రపంచానికి ఎంతో విలువైనది. ప్రతి పువ్వు దగ్గర ఇది ఆగి తన చంచుతో తేనె తీసుకుంటుంది. అలా చేస్తూ ఒక పువ్వు నుండి మరో పువ్వుకు జీవం అందిస్తుంది. దీన్ని మనం కేవలం ఒక పక్షిగా చూడకూడదు. ఇది మనకు చెబుతున్న సందేశం చాలా లోతైనది. ప్రకృతి ప్రతి జీవి అవసరం, చిన్నదైనా పెద్దదైనా. మన చుట్టూ ఉన్న చెట్లు, పూలు, పక్షులు ఇవన్నీ మనకు ప్రాణాధారం. ప్రకృతి మనకు ఆహారం ఇస్తుంది, గాలి ఇస్తుంది, అందం ఇస్తుంది. కానీ మనం ప్రకృతిని ప్రేమించకపోతే ప్రకృతి మన దగ్గర నుంచి దూరం అవుతుంది. అందుకే ఫ్రెండ్స్, మనము ఒక చెట్టు నాటుదాం, ఒక పక్షికి నీళ్లు పెట్టుదాం, ఒక పూల మొక్కని పెంచుదాం. చిన్న ప్రయత్నమే అయినా అతిపెద్ద మార్పు తీసుకువస్తుంది. హమ్మింగ్ బర్డ్లా మనం కూడా చిన్నదైన మార్పు కోసం ముందుకు రావాలి. అది కేవలం పక్షి కథ కాదు, ఇది మన ప్రకృతి, మన భూమి, మన భవిష్యత్తు కథ. ఇది మన హమ్మింగ్ బర్డ్ కథ.